Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరొక మారు దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి అందరికీ స్వాగతం. నిరంతరం మీ క్షేమం కొరకు నేను నా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం మూడవ వచనం నాలుగవ వచనం. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. దేవుని బిడ్డలారా, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించునని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే, మనలను నిరంతరము వెంటాడి వేటాడే అపవాది ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నాడు. వాడు వేటగాడై ఎవరిని మినుంగుదునా, ఎవరిని హరించుదునా, ఎవరి జీవితాలు ఛిద్రం చేద్దునా అన్నట్లుగా వాడు చీకటిలో సంచరిస్తూ మన జీవితాలలో మన వెంబడి ఉంటూనే ఉంటాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఆయన వేటకాని ఊరిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను అనేది ప్రభు సెలవిచ్చినట్లుగా ఆ వేటగాడు మన మీద ప్రయత్నిస్తున్నటువంటి బాణాలు, మన మీద సంధిస్తున్నటువంటి మాటల తూటాలు, పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. జ్ఞాపకం చేసుకునండి, ఈ రోజున మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల నుంచి అన్నిటి కూడా వేటగాడు నిన్ను కృంగదీయటానికి వేసినవే, వేటగాడు నిన్ను పడగొట్టడానికి, వేటగాడు నిన్ను చంపటానికి, వేటగాడు నిన్ను పాతాళానికి పాత్రులుగా చేయటానికి వాడు వేసిన బాణాలు. అయితే ప్రభు సెలవిస్తున్న మాట, మీరు ధైర్యంగా ఉండండి, నా రెక్కల క్రింద మీకు ఆశ్రయం కలుగుతుంది, నేను మిమ్మల్ని క్రప్పుతాను, భద్రపరుస్తాను. నూట ఇరవై ఒకటవ కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏడవ వచనం ఎనిమిదవ వచనం ఆఖరిలో, నీ రాకపోకల యందు నిన్ను కాపాడును, ఇది మొదలుకొని నీ ప్రాణమును కాపాడును. వేటగాడు మన ప్రాణము తీయాలని చూస్తున్నాడు, మన దేవుడు మన ప్రాణము కాపాడాలని చూస్తున్నాడు. వేటగాడు నీ ప్రయాణము సాగకూడదని చూస్తున్నాడు, మన దేవుడు నీ రాకపోకల్లో నిన్ను కాపాడటానికి చూస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, నిరంతరము నీవు ప్రార్థించినా ప్రార్థించకపోయినా ప్రభువు నిన్ను కాపాడుతూ ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, అందుకని ప్రభు భద్రతలో బ్రతకటానికి ఇష్టపడాలి, ప్రభు రెక్కల క్రింద ఆశ్రయము పొందడానికి ఇష్టపడాలి. కారణం ఏంటి తెలుసా? వేటగాడు నీ మీద గురిపెట్టి ఉన్నాడు. వాడు నిన్ను పడగొట్టాలని, వాడు నిన్ను కృంగదీయాలని, వాడు నీ జీవితంలో ఇదిగో ఎవరు నిన్ను ఊహించని ఒక కింద స్థితికి నిన్ను తీసుకుని వెళ్ళిపోవాలని వేటగాడు చూస్తూ ఉన్నాడు. కారణం ఏంటి తెలుసా?
నువ్వు పైకొచ్చి దేవుని నామాన్ని మహింపరుస్తావని, నువ్వు ఘనతపరచబడిన వాడివై దేవుని నామాన్ని హెచ్చిస్తావని వాడు ఎప్పుడూ కూడా నిన్ను కృంగదీయాలని చూస్తున్నాడు. అయితే మన దేవుడు తన రెక్కలతో మనల్ని కప్పుతాడట. తన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతుంది. ఇది మొదలుకొని నీ ప్రాణమును ఆయన కాపాడుతాడు. Praise the Lord. మన ప్రతి ప్రయాణంలో క్షేమంగా ముగించగలుగుతున్నామంటే మన ప్రాణములను వేటగాని ఉరి నుండి దేవుడు తప్పిస్తున్నాడన్న విషయం జ్ఞాపకం చేసుకోండి. నీ జీవితంలో ఎదురైన పరిస్థితులన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు. వేటగాడు నీ మీద సంధించిన బాణాలు నీ దాకా రాకుండా, వాడు పనిన కుయుక్తులు నీ దరి చేరకుండా, ఏ తెగులు నీ దగ్గరకు రాకుండా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. కాబట్టి మనం ఎంతైనా ప్రభువుని స్తుతించబద్ధులమై ఉన్నాం. మనం ఎంతైనా దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. కారణం ఏంటో తెలుసా? మన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. మన దేవుడు మనల్ని భద్రపరుస్తున్నాడు. ఆయన తన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని కలుగు చేసి పగలు రాత్రి మనల్ని పోషిస్తున్నాడు. ఇంత కాపుదల అనుగ్రహించిన దేవుడు, ఇంత నెమ్మది అనుగ్రహించిన దేవుడు, వేటగాని ఊరిలో నుండి ఎన్ని ఎంతమంది ఎన్ని ఎన్ని చిన్న చిన్న కారణాలకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. వేటగాడి ఉరికి చిక్కుకుపోయిన వారు ఎంతమందో. అయితే నువ్వు నేను చిక్కుకుపోకుండా ఈ రోజున సజీవంగా ఉన్నామంటే కారణం దేవుడు కాపాడుతున్నాడు. ప్రమాదంలో మనం ఉన్నాం. వేటగాడు నిరంతరం మనల్ని వెంబడిస్తూ ఉన్నాడు. మనల్ని పడగొట్టాలని, నీ జీవితంలో శోకం నడిపించాలని. ఇదిగో నయోమి బ్రతుకుని ఎలాగైతే పాడైపోయిందో నిన్ను కూడా మూడు బారిపోయిన జీవితంలాగా చేయాలని వేటగాడు పగలు రాత్రి నీ మీద పన్నాగాలు పన్నుతూనే ఉన్నాడు. మనుషుల ద్వారా, వ్యక్తుల ద్వారా, ఆర్థికం ద్వారా, ఆరోగ్యం ద్వారా అన్ని రీతులుగా వాడు నిన్ను శోధిస్తున్నాడు. అయితే నువ్వు ధైర్యంగా ఉండు, ప్రభువు నిన్ను కాపాడుతాడు. నువ్వు ఆయనను ఆశ్రయించు, నువ్వు ఆయన రెక్కల క్రిందకు రా, నువ్వు ఆయనను ఆయన యందు నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు, ప్రభువు నిన్ను ఘనపరుస్తాడు. వేటగాడు ప్ర నిన్న ప్రతి పన్నాగాన్ని కూలగొట్టి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఇట్టి విశ్వాసము చేత దృఢపరచబడిన వారి, దేవుని యందు నమ్మిక కలిగిన వారై ప్రభువులో స్థిరంగా ఉండి ముందుకు కొనసాగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని తలలు వంచి మాతో పాటు ఏకీభవించండి. కృప కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, వేటగాని ఊరిలో నుండి మమ్మల్ని తప్పించువాడవు నీవే. నీ రెక్కల కింద మాకు ఆశ్రయము కలుగును. అయ్యా, మా ప్రాణములను కాపాడు దేవుడు, మా రాకపోకలు ఎందు రా కాపాడే దేవుడు. ఈ రోజున మేము సజీవంగా నిలబడి ఉన్నామంటే కేవలం నీ కృపయే. అపవాది వేసిన ప్రతి బాణాన్ని, అపవాది పనిన ప్రతి ఆలోచనను లయపరిచి మమ్మల్ని సజీవంగా నిలవబెట్టిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ నీ ప్రజలను, ఈ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డలోనైనా నీ కృపను తోడుగా ఉంచండి. వేటగాడు వారి జీవితంలో ఏ రీతిగా పన్నాగాలు పన్ని అపవాది బాణాలు వేస్తూ వారి కుటుంబాలను శోకం వైపుకు నడిపిస్తున్నారు, క్రీస్తు యేసు నామం పేరిట ఆ బాణాలన్నీ కూలగొట్టండి. నీ బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి. వారి జీవితాల్లో నూతన కార్యాలు చేయమని ప్రతి బిడ్డ ప్రార్థన ద్వారా విజ్ఞాపన చేసుకున్న విజ్ఞాపనను నెరవేర్చండి. నేటి దిన పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి పరిస్థితుల్లో మీరు తోడేయండి. వారిని నడిపించి మహిమ పొందమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకనూ అనేకులకు ఈ ఛానల్ గురించి తెలియపరచండి. ప్రభు చిత్తమైతే మరొక మారు కలుసుకుందాం. Praise the Lord.